హలో అండి అందరికీ, welcome to my channel Rama's world vlogs. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ పెట్టక, ఏదో షార్ట్ వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను. ఇదైతే మేము హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, వింటర్ సీజన్ ఎగ్జిబిషన్ పెట్టారు కదా రీసెంట్గా. సో మేము వెళ్ళి కూడా వన్ వీక్ అవుతుంది, కానీ వీడియో పోస్ట్ చేయలేదు. ఈ వాటర్ ఫాల్స్ వచ్చి చాలా మంచిగా అనిపించినాయి. ఫోన్ ఓపెన్ చేస్తే చాలు చాలా ట్రెండింగ్లో ఉంటుండే. ఇక మేము మనం కూడా వెళ్దాము వెళ్దామని మా హస్బెండ్ని అడిగితే ఇంకా అన్న వాళ్ళు తీసుకుపోయారు. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. అన్న వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి వెళ్ళాము. ఇక పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. వాటర్ ఫాల్స్ దగ్గర ఫొటోస్ తీసుకుంటుంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుండే, ఇంకా ఎక్కువ తీసుకోలేకపోయాము. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ పిల్లల్ని ఫొటోస్కి రానివ్వలేదు అక్కడ. ఏదో చిన్న క్లిప్ అయితే తీసాం వాళ్ళకు కూడా. ఈ వింటర్ థీమ్ అయితే చాలా బాగుంది. అంతా థర్మాకోల్తోనే సెట్ చేశారు, కానీ ఓకే చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా ఆయన వాళ్ళకి చిన్న క్లిప్ అయితే తీసాను వీడియో కోసమని. నెక్స్ట్ మా బాబుకైతే అసలు అప్పట్లాగా వీడియోస్ తీసుకుందు రారా, ఫొటోస్ తీస్తారా అన్నా కూడా వాడు వస్తలేదు. అంటే పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతుంది కదా, ఏదో నా బలవంతం మీద వాడు చిన్న చిన్నగా తీసుకుంటాడు. మా పాప అయితే ఫుల్ హుషారు ఉంటుంది ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ, ఇక బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను బాబుతో పాపతో. ఓకే, బాగా ఎంజాయ్ చేసాము. టికెట్ అయితే హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇంకా అంటే షాపింగ్ అంటే ఇక రొటీన్గా ఇక ఎగ్జిబిషన్స్లో ఎలా షాపింగ్ ఉంటుందో అలానే ఉంది. కాస్ట్ అయితే టూ మచ్ ఉన్నాయి. ఇక ఏం తీ ఏం తీసుకోలేదు. పాప అయితే చాలానే నాకు బెలూన్స్ కావాలి, నాకు ఆ టాయ్స్ కావాలని చాలా ఏడ్చింది. కానీ కాస్ట్ చాలా ఉన్నాయి, అంటే ఎక్కువ అనిపించినాయి నాకు బయట కంటే తీసు పోలిస్తే. ఇక నేను బయట తీసుకుందాంలే అని ఏం తీసుకోలేదు. జైంట్ వీల్ ఎక్కాలంటే చాలా ధైర్యం కావాలబ్బా, నాకైతే చాలా భయము. టూ టైమ్స్ ఏమో నేను ఎక్కాను, కానీ చాలా భయం అనిపిస్తుంది. అది కూడా మా ఫ్రెండ్స్ బలవంతంతో ఎక్కాను. ఇదైతే ఫస్ట్ టైం మేము పాపని ఒక టాయ్ దాని మీద ఎక్కించి ఆడిపించాము కొంతసేపు, చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇక వచ్చేటప్పుడు ఈ మ్యూజిక్ థీమ్ బాగా అనిపించింది నాకు, అదొక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇక మా ఫ్యామిలీ కలిసి ఇంకా హాయ్ చెప్తున్నారు వీడియోకి, అన్న వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. ఇలా జరిగింది. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ ఇయర్లో ఇదే లాస్ట్ వీడియో అనుకుంటున్నాను. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అయినా సరే నేను ఇంకా మంచిగా వీడియోస్ తీయాలని, మంచి వీడియోస్ పెట్టాలని, ఇంకా మీకు ఏమైనా లాంగ్ వీడియోస్ నచ్చితే నాకు కమెంట్స్ చేయండి, ఎలాంటి వీడియోస్ చేయాలో తప్పకుండా చేస్తాను. నన్ను బ్లెస్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.